ఓం శ్రీ మాత్రే నమః. పూజలో అస్సలు వాడకూడని పూలు. ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవి. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అయితే కొన్ని పూలు పూజకి అసలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలాగే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తుంది అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొగలి పువ్వులతో పూజలు చేయకూడదు. మొగలి పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితం ఉండదు. ఆ వాసనకి పాములు తిరుగుతూ ఉంటాయట. కాబట్టి మొగలి పూలను పూజకి వాడకండి. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉంది. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదని చాలామంది చెబుతుంటారు. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయన్న కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరు. అలాగే ఎటువంటి వాసన లేని పూలని, ఘాటైన వాసన కలిగిన పూలని కూడా దేవుడికి అస్సలు పెట్టకూడదు. పురుగు పట్టిన పూలు, పూర్తిగా వికసించని పూలు దేవుడికి పూజకి పనికిరావు. సాయంత్రం పూట మొక్కల నుంచి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయం ఇది. నీళ్లతో కడిగిన పూలను దేవుడికి పూజలో పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలు తప్ప ఇతర ఏ పూలు అయినా కింద పడినచో అవి దేవుడి పూజలో వాడకూడదు. వినాయకుడి పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు.
పూజా సమయంలో దేవుడికి పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. మీరు అనుకున్న పనులు తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్య భగవానుకి ఎర్ర మందారం పూలతో పూజించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. మీ పనిలో విజయం కూడా సాధిస్తారు. దేవతకు మొగ్గలు సమర్పిస్తే చంపా పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర మొగ్గల పువ్వులు సమర్పించకూడదు. మీరు పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే దేవునికి సమర్పించాలి. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించవచ్చు. కానీ ఈ ఆకును 3 రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చని గుర్తుంచుకోండి. 108 మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. ఎర్ర మందారం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త గన్నేరు పూలతో వినాయకుడికి పూజ చేస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరునికి చాలా ఇష్టం. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమాన్కి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణంలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే కూడా తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. నీళ్లతో కడిగిన పువ్వులు పూజలో వాడకూడదు. నేలపై పడి ఉన్న పువ్వులను కూడా వాడకూడదు. ఎడమ చేతి నుంచి తీయబడిన పూలను కూడా వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు కూడా భగవంతుని పూజలో ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు అపవిత్రమైన ప్రదేశంలో పెరిగినా అలాంటి పువ్వులను పూజకు కూడా వాడకూడదు. ఒక మొక్క నుండి పువ్వులు తీసుకున్నప్పుడు దానికి కృతజ్ఞతలు చెప్పాలి. పూజకు పూలను ఎంచుకునేటప్పుడే మన పూజ ఫలవతం కావాలని ప్రార్థించాలి. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీకు కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సును ఆ అమ్మవారు తీసుకువస్తుంది. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్యభగవానికి తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం.
ఈశ్వరుడికి రుద్రాక్ష పూలను అర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరుతాయి. చదువుల దేవత సరస్వతీదేవికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగు పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగు పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యా బుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆ ఇల్లు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సువాసన వెదజల్లే పారిజాత పూలు, సంపెంగ పూలు అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో విష్ణువుని పూజిస్తే ఆయన మనసు మంచులా కరిగి సిరి సంపదలు ప్రసాదిస్తాడు. నీలిరంగు పూలను శనిదేవునికి సమర్పించాలి. నీలశంఖం పూలతో సహా ఇతర నీలం పుష్పాలను శని భగవానుకి సమర్పించవచ్చు. 108 ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే మీ కోరికలు ఇట్టే తీరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే కాళీమాతకి ముదురు ఎరుపు గులాబీ పువ్వు కూడా సమర్పిస్తారు. మనం పూజలో ఉపయోగించే పువ్వులకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. పూజలో అసలు వాడకూడని పూలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అందరికీ ధన్యవాదములు.